బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్నూలు జిల్లా శ్రీశైలంలో తెల్లవారుజామునే భారీ వర్షం కురిసింది. గంటల తరబడి ఎర్రతెరిపి లేకుండా వర్షం కురవడంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఇక డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. ఉరుములు, మెరుపులు, ఎదురు గాలులతో భారీగానే వాన పడింది. దీంతో Srigiri colony, Kothapeta, Lalitambika shopping complex, Patalaganga వెళ్లే మార్గం 5 అడుగుల మేర జలమయమైంది. పలు ఇళ్లు, దుకాణాల్లోకి వర్షం నీరు చేరింది. దీంతో అందరూ నీటిని తోడి బయటకు పోయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు గ్రౌండ్ డ్రైనేజీలో నీరు నిండిపోయి మ్యాన్ హోల్స్ ఓపెన్ అవుతున్నాయి. దీంతో శ్రీశైలం స్థానికులతో పాటు భక్తులు కూడా ఆందోళన చెందుతున్నారు. భారీ వర్షానికి పలు చోట్ల చెట్లు విరిగి పడడంతో విద్యుత్ సరఫరా నిలిపివేశారు. ఇక దాదాపుగా 10 ఏళ్ల తర్వాత ఇంతటి వర్షం చూస్తున్నామని శ్రీశైలం స్థానికులు చెబుతున్నారు.
సార్ నా ఫోన్లో కూడా పెట్టండి ఇంటికి.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు. రైట్ శ్రీరామ్, శ్రీశైలంలో కురిసిన భారీ వర్షానికి సంబంధించిన డీటెయిల్స్ అండి.
రత్న, గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఇటు సంబంధించినటువంటి అన్ని మండల కేంద్రాల్లో భారీ వర్షం కురిసింది. అయితే శ్రీశైలం సంబంధించినటువంటి మల్లికార్జున స్వామి సన్నిధిలో ఉండేటటువంటి క్షేత్రంలో భారీ వర్షం కురవడంతో అక్కడ ఉండేటటువంటి భక్తులకు కూడా తీవ్ర అసౌకర్యాలు ఏర్పడ్డాయి. అసౌకర్యాలు ఏర్పడడంతో అక్కడ ఉండేటటువంటి కంపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో కంపార్ట్మెంట్లనే ఉన్నారు, రోడ్లన్నీ జలమయమయ్యాయి. అక్కడ ఉండేటటువంటి స్థానికంగా శ్రీశైలం సంబంధించినటువంటి ఆలయ సమీపంలో ఉండేటటువంటి మ్యాన్ హోల్స్ కూడా వాటర్ ప్రవహించేటటువంటి క్రమంలో వాటంతకు అవే మ్యాన్ హోల్స్ ఓపెన్ అయ్యాయంటూ కూడా భక్తులు ఆందోళన చెందుతున్న పరిస్థితి. అయితే ఇప్పటికే కర్నూలు జిల్లా సంబంధించినటువంటి కొన్ని మండలాల్లో ఆలూరు కావచ్చు లేదా ఆలూరు ఇటు మంత్రాలయం సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో ఈ వర్షం కురవడంతో స్థానికంగా ఉండేటటువంటి రైతులు చేనులకు వెళ్ళి వచ్చేటటువంటి క్రమంలో వాగులు దాటేటటువంటి సందర్భాల్లో కూడా కొంత ఇబ్బందులకు గురయ్యారు. అయితే ఇప్పటికే కురిసినటువంటి భారీ వర్షాలు ఏవైతే ఉన్నాయో వర్షాలు కురిసినటువంటి క్రమంలో వేల ఎకరాలు ఇప్పటికే పంట మునిగినట్లుగా తెలుస్తా ఉంది. అధికారులు కూడా వాటిని ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. వీటికి సంబంధించి అధికారులు ఎంత మేర ఈ పంట సంబంధించినటువంటి నష్టం వాటిల్లింది అనే అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో రెవెన్యూ సంబంధించినటువంటి అధికారులు కూడా ఆ దగ్గరుండి వాటిని పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఉండేటటువంటి జిల్లా కేంద్రంలో వర్షాలు ముమ్మరంగా కురవడంతో కొందరు రైతులకు ఆనందం, మరికొందరికి ఉండే లోతట్టుగా ఉండేటటువంటి రైతులు మాత్రం ఆందోళన చెందుతున్నట్టుగా తెలుస్తుంది.
రైట్ శ్రీరామ్, అయితే ఇళ్లలో కూడా భారీగా వర్షపు నీరు చేరడం కూడా మనం స్క్రీన్ పైన విజువల్స్ లో చూస్తున్నాం. దీనికి సంబంధించి మరి అధికారులు ఎటువంటి చర్యలు తీసుకొని ఉన్నారు?
గత 2 రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాలకు కుండపోతగా కురిసినటువంటి ఈ వర్షం ఏదైతే ఉందో గత వారం నుండిగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకోవడంతో అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదు కావడం, అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదైనటువంటి క్రమంలో ఒక్కసారిగా కుండపోతగా వర్షం కురిసినటువంటి క్రమంలో ఎక్కడ చూసినా ఆ శ్రీశైలం సంబంధించినటువంటి రోడ్డు పరిసర ప్రాంతం ఏదైతే ఉందో ఆ పరిసర ప్రాంతాల్లో రోడ్ల నుండి స్థానికంగా ఉండేటటువంటి అక్కడ ప్రజల ఇళ్ళలోకి కూడా వాటర్ చేరినట్లుగా చూస్తా ఉన్నాం. అయితే ఇటు ఆలూరు సంబంధించినటువంటి హాలహర్వి మిగతా కొన్ని మండలాల్లో కూడా ఇలాంటి పరిస్థితే నెలకొంది. అయితే గతంలో ఏవైతే ఈ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్మాణాలు నిర్మించినటువంటి క్రమంలోనే వాటర్ వెళ్ళేటటువంటి క్రమాలను ఎక్కడైతే క్లోజ్ చేశారో అలాంటి సందర్భంలోనే ఈ వాటర్ చేరినట్లుగా కూడా తెలుస్తా ఉంది. అది అధికారులు ఈ ఉండేటటువంటి భారీ వర్షాలు ఏవైతే ఉన్నాయో భారీ వర్షాలు కురిసినటువంటి క్రమంలో ప్రజలకు ఎలాంటి అంతరాయం కలగకుండా ఇప్పటికే అధికారులు, రెవెన్యూ సంబంధించినటువంటి అధికారులు అన్ని ఎక్కడైతే భారీగా వర్షాలు నమోదయ్యాయో ఆ మండలాల్లో కూడా అధికారులు పూర్తిగా అక్కడికి వెళ్ళి సహాయ సంబంధించినటువంటి చర్యలతో పాటు పంట సంబంధించినటువంటి నష్టపరిహారాలను కూడా నమోదు చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది.
Right, thank you Sriram.